Welcome to Agmarks. ఈ వీడియోలో మనం వరి మాగాణుల్లో మరియు ఆరుతడి పంటగా జీరో టిల్లేజ్ పద్ధతిలో ప్రొద్దుతిరుగుడు పంట వలన కలిగే ప్రయోజనాలు మరియు యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. తెలంగాణలో ప్రస్తుతం నీటి వసతి సౌకర్యం పెరగటం వల్ల రైతులు వానాకాలం మరియు యాసంగి రెండు కాలాల్లోనూ వరి సాగుకు మొగ్గు చూపుతున్నారు. దీనివల్ల వరి విస్తీర్ణం గణనీయంగా పెరిగింది. వరుసగా వరి సాగు చేయటం వలన చౌడు నేలలు, మురుగునీటి సమస్య, పురుగులు మరియు తెగుళ్ల ఉధృతి తదితర సమస్యలు వస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో పంట వైవిధ్యీకరణ చేపట్టడం అవసరం. వానాకాలం వరి సాగు అలాగే యాసంగి ఆరుతడి పంటలు పండించిన ఎడల నేలలో భూసారం పెరుగుతుంది. ఎరువుల వినియోగం, చీడపీడల ఉధృతి మరియు సాగు ఖర్చు తగ్గుతుంది. పంటల దిగుబడులు పెరిగి అధిక ఆదాయం పొందవచ్చు. యాసంగిలో వరికి బదులుగా వరి మాగాణుల్లో మరియు ఆరుతడి పంటగా ప్రొద్దుతిరుగుడు లాభదాయక ప్రత్యామ్నాయ పంటగా ఉంది. తక్కువ కాల పరిమితి కలిగి త్వరగా పెరిగే గుణం ఉండి ఏ కాలంలోనైనా పండించుటకు అనువైన పంట ప్రొద్దుతిరుగుడు. వానాకాలంలో వరి పంటను కోసిన తర్వాత లేదా జీరో టిల్లేజ్ పద్ధతిలో ప్రొద్దుతిరుగుడును నవంబర్ మరియు డిసెంబర్ నెలలో విత్తుకోవచ్చు. వరి కోతలు ఆలస్యమైన ప్రాంతాలలో మరియు వేసవిలో జనవరి రెండో పక్షం నుండి ఫిబ్రవరి మొదటి పక్షం వరకు విత్తుకోవచ్చు. జీరో టిల్లేజ్ పద్ధతిలో ప్రొద్దుతిరుగుడు సాగులో కొన్ని యాజమాన్య పద్ధతులను పాటించడం ద్వారా అధిక దిగుబడులను సాధించవచ్చు. జీరో టిల్లేజ్ పద్ధతిలో వరి కొయ్యకాలు ప్రధాన సమస్య. దీని నివారణకు పారాక్వాట్ అనే కలుపు మందును ఐదు మిల్లీలీటర్ల చొప్పున వరి కొయ్యకాలు పైన పిచికారీ చేయాలి. ప్రొద్దుతిరుగుడులో సూటి రకాల కంటే సంకర రకాలు ఎక్కువ దిగుబడిని ఇస్తాయి. ప్రభుత్వ రంగ సంస్థల సంకర రకాలైన Vilantech S U S H one, N D S H one zero one two, K B S H forty four, D R S H one మరియు వివిధ ప్రైవేట్ కంపెనీలకు చెందిన మంచి సంకర రకాలు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. సాధారణంగా ఒక ఎకరానికి రెండు పాయింట్ ఐదు నుండి మూడు కిలోల విత్తనం సరిపోతుంది. పంట మొదటి దశలో ఆశించే చీడపీడల నివారణకు విత్తన శుద్ధి తప్పనిసరిగా అవలంబించాలి. ప్రొద్దుతిరుగుడులో నైక్రోసిస్ వైరస్ తెగులు సమస్యను అధిగమించడానికి ఒక కిలో విత్తనానికి థయోమితాక్సియం మూడు గ్రాములు లేదా ఇమిడాక్లోప్రిడ్ ఐదు మిల్లీలీటర్లు కలిపి శుద్ధి చేయాలి. అదేవిధంగా ఇప్రోడియన్ ఇరవై ఐదు శాతం, కార్బండిజం ఇరవై ఐదు శాతం మందును రెండు గ్రాములు ఒక కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి ద్వారా ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగుళ్ను నివారించుకోవచ్చు. సాధారణంగా జీరో టిల్లేజ్ పద్ధతిలో నలభై సెంటీమీటర్లు ఇంటూ ఇరవై సెంటీమీటర్ల దూరం ఉండేలా ఐదు సెంటీమీటర్ల లోతులో చిన్న రంధ్రం చేసి విత్తనం విత్తుకోవటం వలన అధిక దిగుబడులను సాధించవచ్చు. విత్తిన పదిహేను రోజులకు కుదురుకున్న మొక్క ఉంచి మిగిలిన మొక్కలను తీసివేయాలి. ప్రొద్దుతిరుగుడు సాగు జీరో టిలేజ్ పద్ధతిలో కలుపు నివారణ ముఖ్యం. ప్రొద్దుతిరుగుడులో మొదటి ఇరవై నుండి ఇరవై ఐదు రోజులు కీలక దశ. వరి కొయ్యకాల్లో పొద్దుతిరుగుడు విత్తిన రోజు ముందుగా పారాక్వాట్ అనే కలుపు మందును ఐదు మిల్లీలీటర్లు చొప్పున లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. విత్తిన ఇరవై నాలుగు నుండి నలభై ఎనిమిది గంటల లోపు తేమగల నేలపై పెండిమిథాలిన్ అనే కలుపు మందును ఐదు మిల్లీలీటర్లు లీటర్ నీటికి పిచికారీ చేయాలి.
పంట ఇరవై ఐదు నుండి ముప్పై రోజుల దశలో క్విజాలోఫాప్ ఇథైల్ రెండు మిల్లీలీటర్లు లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేయాలి. భూసార పరీక్ష ఫలితాల ఆధారంగా సిఫార్సు చేయబడిన మోతాదులో పోషకాలు వాడాలి. ఎకరాకు యాభై కిలోల నత్రజని, ముప్పై ఆరు కిలోల భాస్వరం మరియు పన్నెండు కిలోల పొటాషియం ఎరువులు వేయాలి. నత్రజని ఎరువులను సగం విత్తే ముందు మిగతా సగం దఫాలుగా ముప్పై రోజులు మరియు యాభై ఐదు రోజులకు వేయాలి. బోరాన్ పూత దశలో కీలక పాత్రను పోషించి పంట ఎదుగుదలలో కూడా ముఖ్య పాత్ర పోషిస్తుంది. బోరాన్ లోపించిన ఎడల మొక్కలు లేత మరియు మధ్య ఆకులలో చివర్లు గుండ్రంగా మారి వంకలు తిరుగుతాయి. పువ్వు చిన్నదిగా ఉండి పుప్పొడి ఉత్పత్తి తగ్గి గింజలు తక్కువగా ఏర్పడతాయి. కాబట్టి ఆకర్షక పత్రాలు వికసించే దశలో ఇరవై ఐదు గ్రాముల బోరాక్స్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. గంధకం తక్కువగా ఉన్న నేలల్లో ఒక ఎకరాకి యాభై ఆరు కిలోల జిప్సంని వేయటం వలన నూనె శాతం పెరుగుతుంది. ప్రొద్దుతిరుగుడులో మొగ్గ తొడుగు దశ, పువ్వు వికసించే దశ మరియు గింజ కట్టే దశ కీలకం. ఈ పంట దశలో నీటి ఎద్దడి లేకుండా చూసుకోవాలి. నేల రకము మరియు వాతావరణ పరిస్థితులను బట్టి ఎర్ర నేలల్లో ఎనిమిది నుండి పది రోజుల్లో, నల్లరేగడి నేలల్లో పదిహేను నుండి ఇరవై రోజుల వ్యవధిలో నీటి తడులు ఇవ్వాలి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే వానాకాలం వరి సాగు అనంతరం యాసంగి ఆరుతడి పంటలు పండించిన ఎడల నేలలో భూసారం పెరుగుతుంది. వానాకాలంలో వరి పంటను కోసిన తర్వాత లేదా జీరో టిల్లేజ్ పద్ధతిలో ప్రొద్దుతిరుగుడును నవంబర్ మరియు డిసెంబర్ నెలలో విత్తుకోవచ్చు. వరి కోతలు ఆలస్యమైన ప్రాంతాలలో మరియు వేసవిలో జనవరి రెండో పక్షం నుండి ఫిబ్రవరి మొదటి పక్షం వరకు విత్తుకోవచ్చు. జీరో టిల్లేజ్ పద్ధతిలో వరి కొయ్యకాల నివారణకు పారాక్వాట్ అనే కలుపు మందును ఐదు మిల్లీలీటర్ల చొప్పున వరి కొయ్యకాల పైన పిచికారీ చేయాలి. ప్రభుత్వ రంగ సంస్థల సంకర రకాలైన Vilan Tech S U S H one, N D S H thousand twelve, K B S H forty four, D R S H one మరియు వివిధ ప్రైవేట్ కంపెనీలకు చెందిన మంచి సంకర రకాలు మార్కెట్లో అందుబాటులో కలవు. ఒక ఎకరాకి రెండు పాయింట్ ఐదు నుండి మూడు కిలోల విత్తనం సరిపోతుంది. వైరస్ తెగుల సమస్యను అధిగమించడానికి ఒక కిలో విత్తనానికి థయోమితాక్సియం మూడు గ్రాములు లేదా ఇమిడాక్లోప్రిడ్ ఐదు మిల్లీలీటర్లు కలిపి శుద్ధి చేయాలి. ఇప్రోడియన్ ఇరవై ఐదు శాతం, కార్బండిజం ఇరవై ఐదు శాతం మందును రెండు గ్రాముల చొప్పున ఒక కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి ద్వారా ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగుళ్ను నివారించవచ్చు. జీరో టిల్లేజ్ పద్ధతిలో నలభై సెంటీమీటర్లు ఇంటూ ఇరవై సెంటీమీటర్ల దూరం ఉండేలా ఐదు సెంటీమీటర్ల లోతులో చిన్న రంధ్రం చేసి విత్తనం విత్తుకోవటం వలన అధిక దిగుబడులను సాధించవచ్చు. విత్తిన ఇరవై నాలుగు నుండి నలభై ఎనిమిది గంటల్లోపు తేమగల నేలపై పెండిమిథాలిన్ అనే కలుపు మందును ఐదు మిల్లీలీటర్లు లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేయాలి. ఎకరాకు యాభై కిలోల నత్రజని, ముప్పై ఆరు కిలోల భాస్వరం మరియు పన్నెండు కిలోల పొటాషియం ఎరువులు వేయాలి. నత్రజని ఎరువులను సగం విత్తే ముందు మిగతా సగం దఫాలుగా ముప్పై రోజులు మరియు యాభై ఐదు రోజులకు వేయాలి. గంధకం తక్కువగా ఉన్న నేలల్లో ఒక ఎకరానికి యాభై ఆరు కిలోల జిప్సంను వేయటం వలన నూనె శాతం పెరుగుతుంది.